అద్య అంటే ఈరోజు, అద్య అంటే టుడే. అద్య రవివాసరః, టుడే సండే. రవివాసర అంటే సండే, ఆదివారం. అద్య రవివాసరః. శ్వః, శ్వః అంటే రేపు. శ్వః సోమవాసరః, రేపు మండే, టుమారో మండే. శ్వః సోమవాసరః. పరశ్వః మంగళవాసరః. పరశ్వః మంగళవాసరః, డే ఆఫ్టర్ టుమారో అంటే పరశ్వః, ఎల్లుండి అంటాం తెలుగులో. పరశ్వః మంగళవాసరః. ప్రపరశ్వః బుధవాసరః. ప్రపరశ్వః బుధవాసరః, 2 days after tomorrow Wednesday. ఆవలెల్లుండి బుధవారము, పరశ్వః అంటాం. అద్య టుడే, శ్వః టుమారో, పరశ్వః డే ఆఫ్టర్ టుమారో, ప్రపరశ్వః 2 days after tomorrow. అద్య ఈరోజు, శ్వః రేపు, పరశ్వః ఎల్లుండి, ప్రపరశ్వః ఆవలెల్లుండి, అవతలెల్లుండి అంటాం. అద్య, శ్వః, పరశ్వః, ప్రపరశ్వః. అట్లాగే అద్య రవివాసరః, శ్వః సోమవాసరః, పరశ్వః మంగళవాసరః, ప్రపరశ్వః బుధవాసరః. అనంతరం అద్య రవివాసరః, హ్యః, హ్యః శనివాసరః. అద్య రవివాసరః, హ్యః, హ్యః మీన్స్ ఎస్టర్డే. అద్య రవివాసరః, టుడే సండే. హ్యః, హ్యః ఎస్టర్డే, నిన్న యహ శనివాసరః, నిన్న శనివారం. పరహ్యః శుక్రవాసరః, పరహ్యః శుక్రవాసరః, డే బిఫోర్ ఎస్టర్డే శుక్రవాసరః, ఫ్రైడే. అద్య రవివాసరః, హ్యః శనివాసరః, పరహ్యః శుక్రవాసరః, ప్రపరహ్యః 2 days before yesterday, ప్రపరహ్యః గురువాసరః, ప్రపరహ్యః గురువాసరః. అద్య హ్యః పరహ్యః ప్రపరహ్యః. Today, yesterday, day before yesterday, 2 days before yesterday. అద్య ఈరోజు, హ్యః నిన్న, పరహ్యః మొన్న, ప్రపరహ్యః అవల్ మొన్న. అద్య హ్యః పరహ్యః ప్రపరహ్యః. అద్య రవివాసరః, హ్యః శనివాసరః, పరహ్యః శుక్రవాసరః, ప్రపరహ్యః గురువాసరః. అద్య హ్యః పరహ్యః ప్రపరహ్యః. అద్య శ్వః పరశ్వః ప్రపరశ్వః. అద్య శ్వః పరశ్వః ప్రపరశ్వః. అద్య అంటే ఈరోజు, అద్య మీన్స్ టుడే. రవివాసరః సంస్కృతంలో ఎలా చెప్పాలి వారాల పేర్లు అంటే రవివాసరః, సోమవాసరః, మంగళవాసరః, బుధవాసరః, గురువాసరః, శుక్రవాసరః, శనివాసరః. రవివాసరః, సోమవాసరః, మంగళవాసరః, బుధవాసరః, గురువాసరః, శుక్రవాసరః, శనివాసరః. శనివాసరః. సంస్కృతంలో మనం ఈ వారాలను అట్లాగే ఈరోజు, రేపు, ఎల్లుండి ఎలా చెప్పాలో తెలుసుకున్నాం. చాలా సులభం ఇది. మనం ఇలా అభినయం చేస్తూ చెప్తే తొందరగా వస్తుంది. అద్య శ్వః పరశ్వః ప్రపరశ్వః. అద్య హ్యః పరహ్యః ప్రపరహ్యః. అద్య అంటే ఈరోజు, ఇదానీం అంటే ఇప్పుడు, ఇదానీం.